బాధితులకు పోలీసులు అండగా ఉంటారనే నమ్మకం, భరోసా కల్పించాలని అధికారులకు సూచించిన కమీషనర్ అంబర్ కిషోర్ ఝా.
పోలీస్ స్టేషన్ కు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల అధికారులు, సిబ్బంది మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని, పోలీస్ అండగా ఉంటారనే నమ్మకం, భరోసా కల్పించాలని పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా జన్నారం పోలీస్ అధికారులకు సూచించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా Ramagundam police commissioner Jannaram police స్టేషన్ను తనిఖీ చేశారు. తనిఖీలకై పోలీస్ స్టేషన్ చేరుకున్న పోలీస్ కమిషనర్కు పోలీస్ అధికారులు ముందుగా పుష్పగుచ్చాలను అందజేసి స్వాగతం పలికారు. ఈ తనిఖీల్లో భాగంగా సిపి పోలీస్ స్టేషన్ పరిసరాలను, వివిధ కేసుల్లో సీజ్ చేసిన వాహనాలను పరిశీలించి కేసు వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్టేషన్ కు సంబంధించిన పలు రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పెండింగ్ కేసులు, కోర్టు కేసులు, ప్రస్తుతం దర్యాప్తులో ఉన్న కేసులకు సంబంధించి పోలీస్ కమిషనర్ క్షుణ్ణంగా తనిఖీ చేసి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం సిబ్బందిని శాఖపరమైన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఈ ప్రాంతం మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతం కావున ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపించినట్లయితే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు. పోలీసుపై ఉన్న ప్రజల నమ్మకాన్ని కలిగించడంతో పాటు పోలీస్ వ్యవస్థ పట్ల ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించాలంటే ప్రతి పోలీస్ ఉద్యోగి క్రమశిక్షణతో విధులు నిర్వహించాలన్నారు. ప్రజల సమస్యలకు తక్షణ స్పందనతో పాటు మర్యాదపూర్వకంగా వారి ఫిర్యాదులు స్వీకరించి చట్ట పద్ధతిలో పరిష్కారం చేయవలసిన బాధ్యత అందరిపై ఉంది అని సిపి తెలిపారు.
నిర్మల్ బార్డర్లో ఉంది మనకు ఈ పోలీస్ స్టేషన్. ఇక్కడ అందరు సీనియర్ ఆఫీసర్స్ నాతో సహా మంచిర్యాల డీసీపీ గారు, ఏసీపీ గారు మంచిర్యాల, సిఐ లక్సెట్టిపేట గారు, ఇక్కడ ఎస్హెచ్ఓ గారు అందరు మనము ఉన్నాము ఈరోజు. ఇక్కడ మెయిన్గా అటవీ ప్రాంతం సంబంధించిన విషయం, తర్వాత ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్ మేనేజ్మెంట్ గురించి, అదేవిధంగా మనకు ఫారెస్ట్తో కోఆర్డినేషన్ గురించి విషయంలో డిస్కషన్ జరిగింది. ఈ అన్ని విషయంతో సహా ఇది ఇంపార్టెంట్ రూట్స్ ఉంది. నిజామాబాద్ జగదల్పూర్ రూట్ ఉంది. ఈ రోడ్లో ఏ విధంగా సేఫ్ ట్రాఫిక్ ఇన్ష్యూర్ చేయాలి ఆ విషయం మీద కూడా డిస్కషన్ జరిగింది. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో మీ మాధ్యమంతో నేను అందరు ఈ అటవీ ప్రాంతంలో ఉన్న అందరు ప్రజలతో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీస్కి సహాయం చేయండి. మనము ఇచ్చిన డైరెక్షన్స్ ట్రాఫిక్ గురించి ఉండొచ్చు, లేకపోతే వేరే వేరే ఎన్ఫోర్స్మెంట్ పనికి ఉండొచ్చు, దయచేసి ఫాలో చేయండి. ఎస్పెషల్లీ మనకు ఈ ఇయర్ ఎండింగ్ రేపు ఉంది, మళ్ళీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంది. అన్ని విషయంలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, అది అన్నీ ఫాలో చేయండి. అదేవిధంగా మీకు ఉన్న ఇన్ఫర్మేషన్, సమాచారం దొంగ గురించి ఉండొచ్చు, యాంటీ సోషల్ గురించి ఉండొచ్చు, లేకపోతే మనకు అసాంఘిక కార్యక్రమాల గురించి ఉండొచ్చు. ఎక్కడ కూడా మీకు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు మాకు షేర్ చేస్తే తప్పకుండా మనము రియాక్ట్ అవుతాము. మా టీం చాలా అలర్ట్గా ఉంది. నైట్ పెట్రోలింగ్, డే మూవ్మెంట్ రెగ్యులర్గా జరుగుతూ ఉంది. సో మీ అందరి మాధ్యమంతో నేను మళ్ళీ ఒకసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీస్కి సహాయం చేయండి. పోలీస్ మీ సహాయం కోసం, మీ సేవ కోసం, సర్వీస్ కోసం మనం అందరం సిద్ధంగా ఉన్నాము. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.